Hello all, welcome back to my channel Telangana రుచులు. సో ఈరోజు కర్రీ ఏంటో నాకు కూడా తెలీదు, మా మమ్మీ చేస్తుంది అంటే మా స్పెషల్ వంకాయతోని. సో ఇదిగోండి, ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకుంటున్నాము. సో పల్లీలు దీంట్లో ఇప్పుడు కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఇందులో ఇప్పుడు జీడిపప్పు వేసుకుందామండి కొన్ని.
ఇప్పుడు అందులోనే కొంచెం రెండు పట్ట అండ్ 4
లవంగాలు.
లవంగాలు, అంటే గరం మసాలా అవసరం లే.
ఎస్, ఇప్పుడు ఇందులో గసగసాలండి.
ఇప్పుడు ఇందులో ఇది మొత్తం తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని గసగసాలు మొత్తం అతుక్కపోయినాయి.
ఎస్,
ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకుందాం.
ఆనియన్.
ఈలోపు ఇవి చల్లగా అవ్వాలి. ప్యాన్ కింద పెట్టేసుకోవాలి. ఇది వేయించుకుందాం. ఇందులోనే 2 టమాటాలు వేయాలి.
సో ఇందులోనే టమాటా వేసుకోవాలి. సో ఆనియన్ టమాటో అయితే ఆయిల్లో వేసుకోవాలండి.
ఇవి కొంచెం మగ్గాక మిక్సీకి పెట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి.
సో ఇదిగోండి టమాటో అండ్ పచ్చిమిర్చి, సారీ ఆనియన్ అయితే వేగింది.
దీన్ని ఇప్పుడు పక్కకు తీసుకొని చల్లార్చుకోవాలి. ఈలోపు దీంట్లో వంకాయలు కాట్లు పెట్టి నూనెలో మగ్గించుకోవాలి.
ఓకే,
ఇదోండి, దీంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకుందాము.
వంకాయ ఫ్రై చేసుకోవడానికి.
ఇప్పుడు వంకాయని కాట్లు పెడదాం. ఇది ఫ్యాన్ కింద పెట్టేసేటప్పుడు
సో ఇదండి వంకాయ అయితే కాట్లు పెట్టుకుంటున్నాము.
ఇలా కాట్లు పెట్టుకొని ఇది ఆయిల్లో వేయాలి.
ఇదండి ఆయిల్ అయితే వేసేస్తున్నాము. కొంచెం పెద్ద సైజ్ కాబట్టి మా మమ్మీ 6 6 పెట్టింది అనమాట. ఆమా
తిరుగుతుంటాయి, మూత పెట్టుకోవాలి.
ఓకే,
ఇలానే అన్నీ వేయించుకోవాలి. ఇదండి, ఇలా వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇదండి అయిపోయినాయి. వంకాయ అయితే డీప్ ఫ్రై అయిపోయింది. ఇలానే అవి కూడా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి.
వంకాయలు మొత్తం ఇలానే ఫ్రై చేసుకోవాలి.
సో ఇదిగోండి, వంకాయలు అయితే ఇట్లా ఫ్రై అయిపోయినాయి అన్నమాట ఆయిల్లో. ఇదిగోండి. సో ఇదిగోండి, ఇదైతే మసాలా మనం పేస్ట్ అయితే చేసేసుకున్నాము. అండ్ ఇదేమో టమాటో అండ్ ఆనియన్ ప్యూరీ అనమాట. సో ఇదిగోండి, వంకాయలు అయితే రెడీ అయిపోయాయి ఇక్కడ.
ఇప్పుడు ఇందులో ఇట్లా పెట్టు, ఇటు పెట్టు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు.
సో ఇదండి, ఇదైతే ఆనియన్ అండ్ టమాటో ప్యూరీ అనమాట. వేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇది వేసేసుకోవాలి.
ఇదిగోండి, అల్లం ఎల్లిగడ్డ.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకున్నాము.
ఇందులో కొంచెం పసుపు, కారం, ఒక 2 స్పూన్స్ కారం. అందులో మనం ధనియాలు వేయలేదు కాబట్టి ఇది ధనియా అండ్ జీరా పొడి, మేము ఇంట్లో పట్టుకుంది.
బాగుంటుందండి, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. సో ఇదండి, మసాలా పేస్ట్ అయితే వేసేసుకుందాం ఇందులో. ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా మనం మొత్తం, అది జీడిపప్పు, పల్లీలు అవన్నీ ఇలా వేసేసుకోవాలి మొత్తం.
ఇందులో ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. మెయిన్ సాల్ట్ వేసుకోలేదు అస్సలు. గరం మసాలా ఏమి వేయట్లేదు, ఎందుకంటే పట్టా లవంగం అందులోనే వేసేసాను కాబట్టి గరం మసాలా వేయట్లేదు. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం, తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు. సో ఇదండి, ఇదంతా దగ్గరికి వచ్చినది. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న చింతపులుసు వేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకొని మనం వంకాయలు మునిగేంత వరకు వేసుకోవాలి. చింతపండు, వాటర్ వాటర్ వాటర్. సో ఇదండి, ఇప్పుడు ఇందులో మనం వంకాయలు వేసేద్దాము ఒక్కొక్కటిగా.
ఫ్రై చేసుకున్న వంకాయ
వంకాయలు ఈ దగ్గరికి రావాలి ఇక, ఎందుకంటే ఆ గ్రేవీ మొత్తం ఈ వంకాయలు అబ్జర్వ్ అయిపోద్ది.
సో ఇదండి, వంకాయలు అయితే వేసేసుకున్నాము.
ఇప్పుడు ఉడకనిద్దాం. సో ఇదండి, వంకాయ కర్రీ అయితే అయిపోయింది. మసాలా వంకాయ అనుకోండి, ఏదైనా అనుకోండి, అనుకోండి.
వంకాయ సాలన్ అనుకున్నా బాగుంటుంది.
ఇగోండి, కొత్తిమీర వేసేసి దింపేసేద్దాం ఇక ఇప్పుడు ఫైనల్గా. సో ఇదండి, మా వంకాయ సాలన్ అయితే అయిపోయింది. మీకు కూడా నచ్చితే ట్రై చేసుకోండి. Thank you.
మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసుకోండి. Thank you.